యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? మీరు, మీ కుటుంబాలు, మీ పిల్లలు అందరూ బాగుంటారు. ఎందుకంటే మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. దయచేసి గమనించండి, యేసయ్య సన్నిధిలో ఏడు అభిషేక ఆదివారాలు జరుగుతున్నాయి. ఇది మూడవ ఆదివారం. రండి, స్వస్థత, విడుదల, ఆశీర్వాదం మీరు పొందుతారు. ఇప్పటికే అనేక మంది గొప్ప కార్యాలు చూస్తున్నారు. ఈ ఏడు ఆదివారాలు అయ్యే లోపల ప్రతి ఇంటిలో కూడా దేవుడి కార్యం జరగబోతుంది. హల్లెలూయా. రేపు ఆదివారం కుటుంబాలుగా వచ్చి దేవుని యొక్క సన్నిధిని అనుభవించాలని కోరుతున్నాను. అనేక మందికి వాగ్దానాలు ఆశీర్వాదకరంగా ఉంటున్నాయి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట ఇరవై నాలుగో కీర్తన ఎనిమిదో వచనం. భూమి ఆకాశములు సృజించిన యెహోవా నామము వలనే మనకు సహాయము కలుగుచున్నది. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం మనకిస్తున్నాడు. భూమి ఆకాశములు సృజించిన యెహోవా వలన మీకు సహాయము కలగబోతుంది. దేవుని బిడ్డలారా, ఈ రోజు చాలా మంది సహాయం కొరకు అడుగు అడుగుతున్నారు. ఉద్యోగంలో, వ్యాపారంలో, మీ పిల్లల జీవితాల్లో, అన్ని కోణాల్లో ప్రతి మనిషికి కూడా ఈ భూమి మీద దేవుని సహాయము అవసరమై ఉంది. ప్రతి నిమిషము, ప్రతి సెకను కూడా దేవుని సహాయం మనకు కావాలి. అయితే ప్రభు అంటున్నాడు, నేను మీకు సహాయం చేయబోతున్నాను. ఏ విధమైన సహాయం కొరకు మీరు ఎదురు చూస్తున్నారు? అప్పుల్లో ఉన్నారా? శ్రమల్లో ఉన్నారా? కష్టాల్లో ఉన్నారా? నిందల్లో ఉన్నారా? దేవుడు మీకు సహాయం చేసి మిమ్మల్ని లేవనెత్తబోతున్నాడు. బలమైన కార్యాలు మీ జీవితాల్లో జరగబోతున్నాయి. చాలా మంది పరిస్థితులు అగమ్య గోచరంగా ఉన్నాయి, గలిబిలిగా ఉన్నాయి. ఎటు తోయని పరిస్థితుల్లో ఉన్నవారు చాలా మంది ప్రోగ్రాం చూస్తున్నారు. అప్పుల్లో ఉన్నవారు, అన్ని ఉండి నెమ్మది లేక, సమాధానం లేక ఎటు తోయని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఈ వాగ్దానం వింటున్నారు. ప్రభు అంటున్నాడు, నేను మీకు సహాయము కలుగ చేయబోతున్నాను. హల్లెలూయా. అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో దేవుని సహాయం మీరు పొందబోతున్నారు. కాబట్టి ఉదయమే లేచారు, ప్రార్థన చేసుకున్నారు. ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. చివరిలో ప్రార్థన లేకపోయించండి, దేవుని సహాయం మీరు పొందుకుంటారు. వివాహ విషయంలో దేవుడు సహాయం చేస్తాడు. నీ గర్భఫల విషయంలో సహాయం చేస్తాడు. పరీక్షలు రాస్తున్న పిల్లలకు దేవుడు తన జ్ఞానం ఇచ్చి మంచిగా రాయటానికి మీకు సహాయం చేస్తాడు. ఉద్యోగ విషయంలో, మీ వ్యాపార విషయాల్లో, అన్ని కోణాల్లో దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. కాబట్టి దేవుని యొక్క సహాయం కొరకు ఎదురు చూడండి. ప్రభువే మీతో మాట్లాడుతున్నాడు, నేను మీకు సహాయం చేయబోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ నెల ముగించే లోపల దేవుని సహాయం పొందుకోబోతున్నారు. అద్భుతమైన కార్యాలు చూడబోతూ ఉన్నారు. అద్భుతమైన సాక్ష్యం మీరు చెప్పబోతూ ఉన్నారు. నాలుగు దిశల్లో, నాలుగు కోణాల్లో దేవుని సహాయం మీరు పొందుకోబోతున్నారు. ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారో, నేను మీకు సహాయం చేస్తానన్నావు. ఒక ఫ్యామిలీ చాలా గలిబిలిగా ఉన్నారు, నెమ్మది లేదు, మీకు సమాధానం లేదు, ఆదరణ లేదు, కన్నీరు, వేదన, దుఃఖం. ప్రభు అంటున్నాడు, నేను మీకు సహాయం చేయబోతున్నాను. మనుషులు సహాయం చేస్తున్న ఎదురు చూసి విసిగిపోయో అలసిపోయో, నేను మీకు సహాయం చేయబోతా ఉన్నాను. కష్టాల్లో ఉన్న వారందరికీ దేవుడు సహాయం చేయబోతున్నాడు. గొప్ప మేలుతో మిమ్మల్ని నింపబోతున్నాడు. ఆమోస్ అనే వ్యక్తి నేను చూస్తున్నాను, ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. పద్మ, దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. నయోమి, ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. ఉన్నతమైన కార్యాలు నువ్వు చూడబోతున్న యేసు నామములో, నువ్వు ఎన్నడూ చూడని కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు మీ పక్షాన, మీ కుటుంబ పక్షాన జరిగించబోతున్న. కళ్యాణి అనే సహోదరు చూస్తున్నాను, దేవుడు నీకు గర్భఫలం ఇచ్చి నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. మేలుతో నేను నింపబోతూ ఉన్నాడు. హల్లెలూయా. శ్రీలక్ష్మి ప్రభుని దర్శిస్తున్నాడు. నీ వివాహ విషయంలో నీకు సహాయం చేయబోతున్నాడు. హల్లెలూయా. ప్రభు ఒక్కొక్కరిని దర్శించండి ప్రభు, నీ దీవెనల చేత నింపమడుగుచున్నాను. ఎంతమంది ప్రోగ్రాం చూస్తున్నారో ప్రతి ఒక్కరు దీవించబడుదురు గాక. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రభు ఈ రోజు మీ అందరితో మాట్లాడాడు. నేను మీకు సహాయం చేయబోతున్నాను. ఎవరు ఏ సహాయం కొరకు ఎదురు చూస్తున్నారో ఆ సహాయం మీకు దొరకబోతుంది. ధైర్యంగా ఉండండి, నమ్మకంగా ఉండండి. దేవుని కృప ఈ రోజు మీ అందరికి తోడే నడిపించును గాక. ఆమేన్.